Hi friends, welcome to NAATU VYDHYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కాని ఇస్తాం. మీ సమస్య తీవ్రమైనది అయితే డాక్టర్ కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. మీరు కనుక మా ఛానల్ మొదటిసారి విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ బటన్ నొక్కడం ద్వారా మా యొక్క లేటెస్ట్ వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు వాచ్ చేస్తూ ఉండవచ్చు. మరిన్ని వివరాలు తెలుసుకోవడానికి మా యొక్క వెబ్సైట్ www.naatuvaidyam.comకి లాగిన్ అయ్యి మరిన్ని వివరాలు కూడా మీరు తెలుసుకునే అవకాశం ఉంది. సో ఫ్రెండ్స్, ఈరోజు చాలా మంది కూడా మాకు ఫోన్ చేసి అడుగుతుంటారు, కామెంట్స్ అడుగుతుంటారు, hasthaprayogam అనేది అధికంగా చేస్తే పిల్లలు పుట్టే అవకాశం ఉండదా, వీర్యకణాల సంఖ్య తగ్గిపోతుందా అని చాలా మంది కూడా అడుగుతూ ఉంటారు. ఎంతోమంది కూడా ఈ డౌట్ ఉంది కూడా. ఎందుకంటే ఎక్కువగా hasthaprayogam చేయడం వల్ల వీర్యం అనేది ఎక్కువగా బయటికి పోతూ ఉంటుంది కాబట్టి దీనివల్ల వీర్యకణాల సంఖ్య తగ్గిపోతుందని చాలా మందికి అపోహ ఉంటుంది. వాస్తవానికి వీర్యకణాల సంఖ్య తగ్గిపోవడానికి masterbution అంటే హస్తప్రయోగానికి ఎలాంటి సంబంధం ఉండదు. అంటే చాలా మంది hasthaprayogam ఎక్కువగా చేయడం వల్ల వీర్యకణాలు తగ్గిపోతాయని అనుకుంటారు. బట్ అలాంటి సమస్య మాత్రం ఏది ఉండదు. కానీ ఏదైనా సరే అధికంగా చేసుకోకూడదు. hasthaprayogam సమస్య కూడా మేము మొదటి నుంచి కూడా చెప్తూ ఉంటాం, అధికంగా చేస్తే ఏదైనా అనర్థాలకు దారితీస్తుందని. ఎప్పుడో ఒకసారి చేసుకోవడం వల్ల ఎలాంటి సమస్య ఉండదు. దీనివల్ల వీర్యకణాల సంఖ్య తగ్గిపోవడం ఉండదు. అంతేకాకుండా మనిషి ఉత్సాహంగా ఉంటాడు, కొత్త sperm రిలీజ్ అవడం వల్ల కౌంట్ కూడా పెరిగే అవకాశం కూడా ఉంటుంది. కానీ అది కూడా మనకు లిమిటెడ్గా చేసుకుంటూ మంచి ఆహారం తీసుకుంటూ మంచి ఉత్సాహంగా ఉన్నప్పుడు మాత్రమే చేసుకోవాలి. బలహీనంగా ఉన్నప్పుడు కానివ్వండి, లేదా అనారోగ్యంతో ఉన్నప్పుడు కానివ్వండి, వేరే ఏ ఇతర ఆందోళనలో ఉన్నప్పుడు కానివ్వండి, hasthaprayogam లాంటివి చేయకూడదు. ఇలా చేయడం వల్ల కొంతవరకు సైడ్ ఎఫెక్ట్స్ వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఇకపోతే వీర్యకణాల సంఖ్య పెంచుకోవడానికి చాలా రకాల పద్ధతులు ఉన్నప్పటికీ చాలా మంది కూడా మ్యారేజ్ ముందు మాత్రం ఎవరు చెక్ చేసుకోరు, ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత చేసుకుంటారు. దీనికి కారణం hasthaprayogam అని అనుకుంటారు. hasthaprayogam వల్ల మీకు ఇలాంటి సమస్యలు అయితే ఉండవు. కేవలం అంగస్తంభన సమస్య కానివ్వండి, sheegraskalanam సమస్య కానివ్వండి, swapna skalanam సమస్య కానివ్వండి అవుతుంటాయి. అయితే కొంతమంది ఈ మధ్య కాలంలో నాకు తెలిసింది ఏంటంటే hasthaprayogam అధికంగా చేసి చేసి మంచిది కాదని తెలుసు కానీ ఒకేసారి స్టాప్ చేసేస్తున్నారు. ఇలా చేయడం వల్ల ఏమవుతుందంటే కౌంట్ అనేది అంటే sperm అనేది అందులోనే ఉండిపోయి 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 కౌంట్ కూడా తగ్గే అవకాశం కూడా ఉంటుంది. దీనివల్ల కొంతమందికి swapna skalanam అంటే నిద్రలోనే వీర్యం పడిపోయే అవకాశం కూడా ఉంటుంది, వీర్యం ఎక్కువైపోయి ఓవర్ఫ్లో అయిపోయి. సో కాబట్టి మీరు ఒకవేళ అధికంగా hasthaprayogam అలవాటు పడి ఉన్నట్లయితే దాన్ని కొద్ది కొద్దిగా, అంటే మీరు రోజు 2 సార్లు 3 సార్లు చేసుకునే వాళ్ళు 2 రోజులకు ఒకసారి, 3 రోజులకు ఒకసారి అట్లా కొద్ది కొద్దిగా చేసుకుంటూ కొద్ది కొద్దిగా తక్కువ చేసుకుంటూ రావాలి. కానీ ఎట్టి ఐటమ్ స్పాట్గా బంద్ చేయడం వల్ల చాలా రకాల సైడ్ ఎఫెక్ట్స్ మీకు గురవుతుంటారు. ఈ విషయాన్ని కూడా గుర్తుంచుకోండి, ఓకేనా. సో ఇకపోతే మ్యారేజ్ అయిన తర్వాత మీకు hasthaprayogam వల్ల sperm count వల్ల కానీ పిల్లల వల్ల కానీ ఎలాంటి ప్రాబ్లము ఉండదు. కాకపోతే అంటే మనం ఈ hasthaprayogam అనేది తక్కువగా చేసుకోవడం వల్ల వేరే ఏ ఇతర లైంగిక సమస్యలు రాకుండా కూడా మనం చూసుకోవచ్చు, ఓకే. అంతేకాని పిల్లలు పుట్టకపోవడానికి అయితే ఎలాంటి సంబంధం ఉండదు. ఒకవేళ మీకు ఏమైనా సమస్య అనిపిస్తే అది వేరే ఏ ఇతర కారణాల వల్ల అయినా వచ్చి ఉండవచ్చు, కానీ hasthaprayogam వల్ల మాత్రం కాదు. సో కాకపోతే మీరు ఖచ్చితంగా కొన్ని కొన్ని ఫుడ్ నియమాలు పాటించడం వల్ల hasthaprayogam చేసినప్పటికీ కూడా ఈ వీర్యకణాల సంఖ్యను ఇంకా మనం పెంచుకునే అవకాశం ఉంటుంది బలంగా. అంటే మనం hasthaprayogam వల్ల కూడా వీక్ కాకుండా, నరాల బలహీనత రాకుండా అలా చేసుకునే అవకాశం ఉంటుంది. దీనికి మనకు అందుబాటులో ఉన్నటువంటి కూరగాయలతోటి, ఫ్రూట్స్ తోటే మనం మన యొక్క ఇమ్యూనిటీ పవర్ని మెయిన్గా మెయింటైన్ చేసుకుంటే సరిపోతుంది. మనకు ఎలాంటి సమస్యలు కూడా తలెత్తవు. సో దీనికి సంబంధించిన ఆహార నియమాలు కానివ్వండి, ఆయుర్వేదిక్ మెడిసిన్ కానివ్వండి, అన్నీ కూడా మాకు అందుబాటులో ఉంటాయి. మీరు ఏ ఇతర సమస్యలతో బాధపడుతూ ఉన్నా, hasthaprayogam వల్ల కానివ్వండి, లేదంటే కౌంట్ లోపం వల్ల కానివ్వండి, మరే ఇతర కారణాలతో బాధపడుతూ ఉన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు. అద్భుతమైనటువంటి ఎన్నో రకాలైనటువంటి మెడిసిన్స్ మా వద్ద పొందుపరచడం ఉంది. ప్రతి సమస్యకు, దీర్ఘకాలిక సమస్యలన్నిటికీ కూడా మా వద్ద మంచి మీకు మెడిసిన్ లభిస్తుంది. ఇకపోతే ఇంటి వద్దనే ఉంటే చాలా మంది కూడా ఎలాంటి ఆహార పదార్థాలు తినాలి, ఎలాంటి తింటే ఆరోగ్యం మంచిది అని తెలియక చాలా మంది ఇబ్బంది పడుతుంటారు. ఓల్డ్ రెసిపీసే చేసుకుంటూ, ఓల్డ్ వంటలే చేసుకుంటూ చాలా మంది కూడా బోర్గా ఫీల్ అవుతుంటారు. అలాంటి వారి కోసమే మేము కొత్తగా ఒక ఛానల్ స్టార్ట్ చేశాము, నానమ్మ చేతి వంటలు. మీరు యూట్యూబ్లో సెర్చ్ దగ్గర నానమ్మ చేతి వంటలు అని టైప్ చేస్తే ఇలా ఈ లోగోస్ ఓపెన్ అవుతుంది. దీన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎన్నో రకాల ఆరోగ్యానికి మేలు చేసేటువంటి, ఇమ్యూనిటీ పవర్ని పెంచేటి, అనేక రకాల వ్యాధుల్ని తగ్గించేటువంటి అద్భుతమైనటువంటి రెసిపీస్, వంటలు ఎన్నో కూడా, రుచికరమైన వంటలు ఎన్నో కూడా మేము ఇందులో తీయడం జరుగుతుంది. చాలా ఆరోగ్యవంతంగా ఉంటాయి, చాలా హెల్ప్ చేస్తాయి హెల్త్కి అన్ని విధాలా కూడా. మీకు లైంగిక పరంగా కానివ్వండి, sperm count పరంగా కానివ్వండి, మరే ఇతర కారణాల వల్ల కూడా ఏ సమస్యలు ఉన్నా సరే అన్నిటికీ కూడా ఇందులో మేము మంచి మంచి వంటలు కూడా చేసి చూపించడం జరుగుతుంది లైవ్గా. సో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, తప్పకుండా మీకు కూడా మంచి బోర్ కొట్టకుండా మంచి రెసిపీస్ కూడా తయారు చేసుకునే అవకాశాన్ని మేము చూపిస్తున్నాము. సో ఫ్రెండ్స్, మీ సమస్య ఒకవేళ తీవ్రంగా ఉండి నేరుగా మమ్మల్ని కాంటాక్ట్ చేయాలనుకుంటే కనుక 8328561975 లేదా 9703774744 కాల్ చేయండి. మా కాల్ కలవనట్లయితే ఇబ్బంది పడే అవసరం లేదు. ఈ నెంబర్స్కి వాట్సాప్ ఉంటుంది. మీ సమస్య ఏంటనేది క్లియర్గా మాకు వాట్సాప్లో పెట్టండి, తప్పకుండా రిప్లై ఇస్తాము. మీరు అప్పుడు కాల్ చేసి మీ సమస్యను చెప్పుకోవచ్చు. ఇకపోతే నేరుగా రావాలనుకుంటే మా యొక్క address doctor Narsaiah Ramu clinic, opposite Anitha hospital, Huzurabad road, Parakala, Warangal district, pin code 506164. So friends, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.